మహతాం నోపకరణే. అరుణసారం శూరపురుషాన్ దృఢాన్ జేయాన్ పదాభ్యః సోదర సిద్ధ్యతి కార్యమపూర్వం. సేవాదీక్షిత చిరప్రతిజ్ఞ మా విస్మర భో సూక్తిం. క్రియాసిద్ధిః సత్వే భవతి మహతాం నోపకరణే, మహతాం నోపకరణే. ధన్యవాదాలు.
ఉత్తమం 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 అస్తి. ఉత్తమం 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 అస్తి. మీ ఇద్దరు కాన్వర్సేషన్లో మీ పేరు మీ ఊరు అడగలేదు, చెప్పండి.
ఈ Narasimhaswamy from Vizag, MVP colony. ఈ పాట తాలూకు ఫస్ట్ సెంటెన్సు క్రియాసిద్ధి సత్వే భవతి మహతాం నోపకరణే అంటే మన క్రియాసిద్ధి మన తాలూకు లోపల ఉన్న కాన్ఫిడెన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది, బయట ఉన్న ఇన్స్ట్రుమెంట్స్ బయట పీపుల్ మీద డిపెండ్ అయి ఉండదు. మన పెరుమాళ్ గారు దాన్ని ప్రూఫ్ చేసి చూపించారు. So thanks to him also.
నానా మీరు రండి రండి, పాడాలి, నువ్వే ఏదో ఒకటి మాట్లాడుకోండి. మెయిన్ స్టూడెంట్స్ ఏంటి నానా? అమ్మాయి నువ్వు ముందుకు రా నాన్న. అసలు మీరేనమ్మా, ఇప్పుడు మా గురుగారు ఉన్నారంటే మా గురుగారు మాకంట మీలాంటి పిల్లలకి ఎక్కువ ప్రిఫరెన్స్ చేస్తారు. ఏం చేద్దంటే ఇప్పుడు ఒక యూపీఎస్సీ ఎగ్జామో లేక గ్రూప్స్ ఎగ్జామో రాయాలంటే వాళ్ళు 15-18 గంటలు కష్టపడతారు. తీరా గ్రూప్స్ అన్ని పూర్తి అయ్యేసరికి వాళ్ళకి షుగరు, ఫైల్స్ ఏయో కంప్లైంట్లు వస్తాయి. అదే మనం యోగా చేస్తూ ప్రిపేర్ అయ్యారు అనుకోండి, మీరు 10 అవర్స్ రోజు కష్టపడితే చాలు. ఓకే, మీరు అలా మొహమాట పడుతూ సిగ్గుపడుతూ కూర్చుంటే వాళ్ళకి ఎందుకు మైక్ ఇవ్వలేదని తర్వాత అడుగుతారు నన్ను. ఓకే నాన్న, రేపైనా సరే షుడ్గా నువ్వు కంపల్సరీగా ఏదో ఒకటి కనీసం మాట్లాడాలి. ఓకే, ప్రిపేర్ అవ్వండి. నెక్స్ట్ ఎవరండి నాన్న? నువ్వు ఏం కాదు గురుగారు ఏదో ఒకటి మాట్లాడండి ఇప్పుడు కనీసం. Okay, next.
జీవుడే నీ హృదయమున గురుదేవ జనితము నీవు నినుగని చూడరా. తరసి శాస్త్రములెల్ల చదివిన తనను తెలియుట కల్లరా. మరుగు తెలిసిన జీవుడే నీ హృదయమున గురుదేవుడైయున్నాడురా. భావమే నీ యోగ జనితము నీవు నినుగని చూడరా.